ఏమండి, అందరికంటే అదృష్టవంతుడు ఈ భూమి మీద ఎవరంటారు?
ఈ భూమి మీద అందరికంటే అదృష్టవంతుడెవడంటే కూలి పని చేసుకునేవాడే. ఎందుకో చెప్పనా? పొద్దున్నుంచి సాయంత్రం దాకా కష్టపడతాడు. సాయంత్రం వచ్చిన డబ్బుల్లో రెండు వందలు పెట్టి మందు తాగి తనకు నచ్చింది తింటాడు. వచ్చి ఆరు బయట చాపేసుకుని ఎల్లకిలా పడుకుని హాయిగా నిద్రపోతాడు. ఇక అతగాడికి ఏ సమస్య, ఏ ఆలోచన ఉండవు కదా. అందుకని ఈ భూమి మీద వాడికి మించిన అదృష్టవంతుడు లేనే లేడని చెప్పాలి.